అందరికీ నమస్తే అండి. పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయిన జర్నలిస్ట్ సాయి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, మనోడు ఒక వీడియో చేశాడు. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చేది. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడాడు ఏంటి అనేది.
చేశారు నిన్న. రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, ముప్పై ఏళ్ల విధ్వంసం జరిగిపోయింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఈ విధ్వంసం బాబు గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు నిన్న. రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, ముప్పై ఏళ్ల విధ్వంసం జరిగిపోయింది, ఈ విధ్వంసాన్ని యువతంతా రోడ్డు మీదకి వచ్చి చెప్పండి అన్నారు. ఏమని చెప్పాలి? ఒక పేద కుటుంబం దగ్గరికి వెళ్ళి లేదా ఒక మధ్యతరగతి కుటుంబం దగ్గరికి వెళ్ళి అమ్మ ఒడిని డబ్బులు వేస్తున్నాడు, దానివల్ల రాష్ట్రం విధ్వంసం అయిపోతుంది అని చెప్పాలి.
బాబాయ్
నాడు నేడు అని చెప్పి స్కూళ్ళను బాగు చేస్తున్నాడు, దానివల్ల ప్రైవేట్ స్కూళ్ళు విధ్వంసం అయిపోతున్నాయి, తద్వారా మనకి భవిష్యత్తులో ప్రైవేట్ స్కూళ్ళు లేకుండా పోతే కార్పొరేట్ విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుందని చెప్పాలా. విద్యా దీవెన అని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వేస్తున్నాడు, ఇదివరకు ముప్పై వేల రూపాయలు చేస్తే ఇప్పుడు పూర్తి అమౌంట్ అంటున్నాడు, తద్వారా వాళ్ళు చదివేసుకుంటే నాశనం అయిపోతారు వాళ్ళ జీవితాలు, కాబట్టి అది రాష్ట్రానికి విధ్వంసం అని చెప్పాలి. ఏడాదికి ఒకసారి అప్పులు చేసి ఇంట్లో ఒంటి మీద ఉన్న మంగళసూత్రాలు లేకపోతే ఇంట్లో ఉన్న ఏదో ఒక బంగారమో తీసుకెళ్లి అమ్ముకునో తాకట్టు పెట్టుకునినో అల్లాడిపోయేటటువంటి మహిళలకి పదిహేను వేలు పద్దెనిమిది వేలు చేయూత పేరుతోనో ఈబీసీ నేస్తం పేరుతోనో కాపు నేస్తం పేరుతోనో డబ్బులు వస్తే భర్త
నిజంగా సాయన్న మంగళసూత్రాలు తాకట్టు పెట్టి బతుకుతున్నారు, ఆ స్టేజ్లో రాష్ట్ర ప్రజలు ఉన్నారు అంటే అది వాస్తవం కాదు, అది అది పద్ధతి కూడా కాదు. అంత దిగజారిపోయి అయితే లేరన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంత దిగజారిపోయి లేరు. ఏదో మీరు వచ్చిన కాడి నుంచి అన్నం తింటున్నారో, జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి అన్నం పెడుతున్నాడు, లేదంటే మొన్నటిదాకా ఉపవాసాలు ఉన్నారో, పస్తులు ఉన్నారో, మంగళసూత్రాలు అమ్ముకొని బతికే వాళ్ళు ఎందుకు ఈ సొల్లు అంతానో? బాబు గారు ఏమని పిలిపించారు? రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నారాయా, యువత అంతా ముందుకొచ్చి ప్రజలకు చెప్పే ప్రయత్నం చెయ్యాలి అని మాత్రం అన్నారు. అవును, వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఏం చేశాడయ్యా? ఉన్న పరిశ్రమలు పోగొట్టాడు, ఉన్నట్లన్నీ కూల్చుకుంటా రాష్ట్రానికి రాజ రాజధాని లేకుండా చేశాడు. విధ్వంసం అంటే అదే, విధ్వంసం అంటే సాయన్న అదే. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడురా, చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా చేసాడురా. మనం ఇంజనీరింగ్లో, బీటెక్లో, డిగ్రీలో చదివేసి పక్క రాష్ట్రాలకు పోవాలో పెట్టేబెడ పట్టుకొని ఆ స్థాయికి తీసుకొచ్చాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈడొచ్చి ఏమని చెప్పాలి, అమ్మ కూడా వేస్తున్నారు, అప్పులు చేసేగా వేసేది ఏంటి, సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే సరిపోద్దా? ఇంకా ఇంకొక డైలాగ్ కొడతాడు చూడండి, వినిపిస్తారు చూడండి.
మీద ఆధారపడకుండా కొంత తమకంటూ సొంత సం సంపాదన అన్నటువంటి సొంత సంపద సంపాదన కూడా, ఎందుకంటే కష్టపడి సంపాదిస్తే సంపాదన ప్రభుత్వం ఇస్తుంటే ఆ డబ్బులతో ఆ మహిళల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అది విధ్వంసం అయిపోయిందని చెప్పి చెప్పాలా?
ఓకే.
మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి మా డబ్బులు తీసుకోవడం వల్ల, మీ ఆయనతో మీరు మీ ఆయన మీద మీకు గ్రిప్ పోతుంది, లేదా మీ ఆయనకి మీ మీద గ్రిప్ పోతుంది, తద్వారా మీ కుటుంబంలో నాశనం అయిపోతున్నారు. కాబట్టి
వీడు ఏం చెప్తున్నాడు తెలుసా? సంవత్సరానికి పదిహేను వేలే వేస్తానంట, వాళ్ళ మహిళలు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ భర్త మీద ఆధారపడకుండా బతికేస్తున్నారట. ఏంటి పదిహేను వేలకి? ఏంటి ఏకంగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తే మహిళలు అందరూ కూడా భర్తల మీద ఆధారపడకుండా బతికేస్తున్నారు.
ఇప్పుడు ఆ పదిహేను వేలు లేకుండా పోతే ఎలా బతుకుతారు వాళ్ళు? చెప్పుకోవడానికి సిగ్గు ఉండాలి రా సాయి. వయసులో పెద్దడివి, అరే అనాల్సి వస్తుంది, బాధ కూడాను. ఏంటి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలతో బతికేస్తున్నారు అందరూను. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తే ఇంట్లో భర్తల మీద ఆధారపడ అవసరం లేదా? ఎవరిని అమ్మ మెటతనం తగలట్టా? ఏం మీ ఆవిడకు నువ్వు అలాగే ఇచ్చేస్తావు పదిహేను వేలు? ఏ సాయి, అయ్య బాబా మరీ ఇంత మెటతనం పనిచేయదు నీకు. నువ్వు జర్నలిస్ట్, అది గుర్తుపెట్టుకో బాగా. అభివృద్ధి పనులు చెప్పంటారంటే అది చెప్పరు. ఇప్పుడు చూడు ఏం చెప్తున్నాడు, మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టు, భర్తల మీద ఆధారపడకుండా బతికేటట్టు. ఏంటి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తే భర్తల మీద ఆధారపడకుండా మహిళలందరూ బతికేస్తున్నారా? అది ఇది ఎక్కడ లాజిక్, ఇది ఎక్కడ దిక్కుమలుతాను, ఎందుకో బతుకంటున్నా నేను. చెప్పు. వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి చేసాడేనో, ఉద్యోగ అవకాశాలనో, లేదా రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాడనో. పోనీ పోలవరం కట్టిన అవి చెప్పంటారంటే అది మానేసి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేస్తున్నాడు, వాటితోనే బతికేస్తున్నారు అందరూను. చెప్పు. ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బట్టలు వేసుకోవడం నేర్చుకున్నారు. ఎందుకు ఈ దిక్కుమాలి బతుకంటున్నా నేను? పానికి మాల అలా అందరూ జర్నలిస్టులే.
అని చెప్పి చెప్పాలా? ఏం విధ్వంసం చెప్పాలా? లేదు. అమరావతి అన్నటువంటి దాన్ని మనం ఇప్పుడు రాజధానిగా పెట్టుకుందాం, ఓ డెబ్బై ఎనభై ఏళ్లలో బాగుపడుతుంది, మీ అబ్బాయిలు మీ అమ్మాయిల మనవాళ్ళు మనవరాళ్ళ టైంకి హైదరాబాద్ స్థాయికి తీసుకొచ్చేటటువంటి ఒక పెద్ద విజను. విశాఖపట్నం అనేటువంటిది ఒక మంచి సిటీ అయినా సరే అక్కడికి వెళ్ళిపోతే కనుక రాష్ట్ర నాశనం అయిపోతుందని చెప్పి చెప్పాలా?
పోలేదే మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోలేదు అంటున్నావు? ఇంకెప్పుడు వెళ్తాడంట? అమరావతి డెబ్బై ఎనభై ఏళ్ళకి అభివృద్ధి చెందుతుంటే హైదరాబాద్ ఎన్నేళ్ళకి చెందింది? పక్కన తమిళనాడు, పక్కన బెంగళూరు, డెబ్బై ఎనభై ఏళ్ళు పట్టిందన్న అవన్నీ అభివృద్ధి చెందడానికి. ఏ సాయి, రేపు సంగతి మనకి ఎందుకులే, ఇవాళ మనకు పప్పు బెల్లాలా పనిచేస్తున్నాడు కదా, అది తీసుకుని తినేసి పడుకుందాం అని చెప్తున్నాడు సొల్లుగాడు. వీడు వీడు ఒక జర్నలిస్ట్ మా దరిద్రానికి. ఇలాంటి ఎదవలందరినీ పెంచి పోషించేది జగన్మోహన్ రెడ్డి. అనకూడదు ఇలాంటి పదాలు కూడా వాడకూడదు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా తిట్టాలి. రాష్ట్రాన్ని పూర్తిగా వెనక్కి నెట్టేసి గతంలోని తెలంగాణతో పాటు పోటీ పడేది మన రాష్ట్రం. పరిశ్రమల విషయంలో తెలంగాణతో పోటీ పడేది, పక్కన తమిళనాడుతో పోటీ పడేది, పక్కన బెంగళూరుతో పోటీ పడేది. ఇవాళ మనం బీహారు ఒరిస్సాతో పోటీ పడుతున్నాం. సిగ్గు తెచ్చుకో నువ్వు. వాళ్ళకంటే మనం బాగానే ఉన్నాం కదా అని చెప్తున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది పప్పు బెల్లాలా పనిచేస్తున్నాడు కదా, ఇంకేం కావాలి మరి సంపద? నా ఇప్పుడు సంవత్సరానికి పదిహేను వేలు పనిచేస్తే గొప్ప విషయం అని చెప్పమాకు. స్వయం ఉపాధి, నువ్వు పని కల్పించి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఇద్దరికో ముగ్గురికో ఉపాధి దొరికితే నువ్వు ఇచ్చే బోర్డు పదిహేను వేల రూపాయలు ఎవరికీ అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, నెలకు సంపాదించుకుంటారు. అర్థమైందన్నా?
మనకి పరిశ్రమలో లేదంటే కంపెనీలో వచ్చి తగలడితే ఆయా ప్రాంతాల్లోనే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న యువత కావచ్చు, లేదంటే కూలి పని చేసుకునే ఎవరైనా కావచ్చు, అందరికీ ఉపాధి దొరుకుతుంది కదన్నా. అవసరం లేదు ఇంక ఏంది మనకి సంవత్సరం మేము పదిహేను వేలు ఇచ్చేస్తాం, మేము ఉన్నంతకాలం మా బానిస కింద మా బానిసలుగా బతికాను మీరు అంతా కూడాను, ఇంకో ముప్పై ఏళ్ళు పరిపాలించేస్తాడని చెప్పేసి అని చెప్తున్నాడు ఈ పనికి మలోడు. వీడు ఒక జర్నలిస్టు, వీడు ఒక అపర మేధావి. మళ్ళీ మాకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తే భర్తల మీద ఆధారపడకుండా మహిళలు బతికేస్తున్నారంట. ఇంకా కుటుంబాల వాటిని చుచ్చు పెట్టేసేవాళ్ళం. ఇంకా మనం మనం ఇచ్చే పదిహేను వేల రూపాయలు ఏ దేనికి రాదు, ఏ మూలకే రాదన్నా. మనం ఏదో డప్పు వేసుకోవడం తప్పితే సరే ఇత్తనాడో ఇత్తనాడో ఇత్తనాడు అని చెప్పేసి భజన చేస్తున్నారు కానీ చెప్తున్నా వాస్తవానికి మరీ అంత భుజాన్ని వేసుకొని మోసే మాకు పదిహేను వేల రూపాయలతోనంటే కుటుంబ సభ్యులంతా సంవత్సరం కాలం పాటు బతికేస్తున్నారు, ఇంకేం కావాలని చెప్పి మాట్లాడుతున్నాడు. నా సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా జరగాలి. రాష్ట్రం ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా జరగాల్సిందే అది. పక్క రాష్ట్రంలో ఎవడు నీలా మాట్లాడట్లేదే, నువ్వు ఒక్కడవే తయారయ్యావు మాకు. రాజధాని అవసరం లేదు, అమరావతి అవసరం లేదు, వైజాగ్ ఉంది కదా ఒకటి సరిపోద్ది. ఇప్పుడు మూడేళ్ళ బట్టి ఎందుకు వెళ్ళకపోయాడు? ఎవడాపేసాడు? మూడేళ్ళ బట్టి ఎవడాపాడు? ఉందా మూడు రాజధానుల ప్రతిపాదన ఇప్పుడు ఉందా? నువ్వు జర్నలిస్టు కదా, నీకు ఆ మాత్రం తెలియదా? ప్రతిపాదన అసలు ఉందా ప్రభుత్వం తరపు నుంచి? ఇప్పుడు ఉందా? ఎందుకు వెళ్ళకూడదు? మన చేతకంతనం కాదా అది? మాట్లాడితే మీరు కేసులు వేసారు, అడ్డుకున్నారు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అంతే కదా. అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత కూడా కోర్టులో కేసులు వేసి ఆపారు కదా. మాట్లాడితే వీడు ఒక విశ్లేషణ చేస్తాడు, అప్పుడు ఎందుకు కట్టలేకపోయారు మీరు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో ఆడే చెప్తాడు, కేసులు వేసి అడ్డుకున్నారు, వెళ్ళకుండా అడ్డుకున్నారు. అంటే నీకు నూట యాభై ఒక్క సీట్లు మెజారిటీ ఇచ్చేస్తే చేతులు కట్టుకుని కూర్చుంటారని మొత్తం విధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోతేనే ఉన్న పరిస్థితులు తగలేసి ఉన్న వాళ్ళందరూ కూడా తట్టబుట్ట చదువుకుని వెళ్ళిపోయిన పక్క రాష్ట్రాలకు చదువుకున్న వాళ్ళు అక్కడ అడుక్కు తినండి, అడిచ్చే పదిహేను వేలకి పాతిక వేలకి అక్కడ చేసేసుకోండి. ఏ మన సొంత రాష్ట్రాల్లో మనం చేసుకోలేమా? ఇది ఇలాంటివి చెప్పాలా? నీకు చెప్పేట అంతటోని కాదేమో కానీ చెప్తున్నా సాయి, ఇంకెప్పుడు కూడా పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయి మాట్లాడు మాకు. ప్రతి ఎదవా ఇది ఒక అలవాటు అయిపోయింది.